ముందుగా మిత్రులందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకేంటంటే టైం వచ్చేసి 12:06 అయింది. ఇప్పటికీ వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించి వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏదైతే ఉందో ఆ న్యూస్ గురించి అయితే మనం చెప్పుకుంటున్నాము. మిత్రులందరూ కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే చాట్ బాక్స్లో చాట్ చేయండి. మ్యాక్సిమం నేను దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే, అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఇక్కడ మనకి చూడండి, జిల్లాలోని స్థానికులకే 80% టీచింగ్ పోస్టుల భర్తీకి నిర్ణయం అని అయితే మనకి ఇక్కడ న్యూస్లో అయితే రావడం జరిగింది. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చినటువంటి న్యూస్లో ఈ రెండు కూడా చాలా మంచి న్యూస్ ఛానల్స్ కానీ చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒకటి ఏంటంటే మనకి ఈనాడుకి సంబంధించి రావడం జరిగింది, మరొకటి ఏంటంటే ఎన్టీవీకి సంబంధించి రావడం జరిగింది. రెండు కూడా మనం చెప్పుకుందాము. పాఠశాల విద్యాశాఖ పరిధిలో భర్తీ కానున్నటువంటి 13,661 టీచర్ పోస్టులు అని అయితే మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే జిల్లాలో స్థానికులకి 80%, ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. నెక్స్ట్ విషయానికి వస్తే 3 ఏళ్ల నుంచి టెట్ పరీక్ష నిర్వహించినటువంటి గత ప్రభుత్వం అని కూడా మనకి స్క్రోలింగ్ అనేది ఈనాడులో వెళ్ళడం అయితే జరిగింది. ఈ నెల 30న 2 నోటిఫికేషన్లు విడుదల చేయనున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి మనకి ఇక స్క్రోలింగ్ అనేది వెళుతుంది అనమాట. ఓకే, ఏంటంటే ఈ నెల 30న 2 నోటిఫికేషన్లు అనేవి విడుదల కానున్నాయి అని అయితే మనం. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ చూడండి, దీంట్లో ఇక్కడ మనకి చాలా పాయింట్స్ అనేవి మనకి ఎన్టీవీలో వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఎన్టీవీలో వచ్చినటువంటి న్యూస్ బట్టి కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ DSC 2024 నోటిఫికేషన్కు ప్రభుత్వం తుది కసరత్తు అనేది చేస్తుంది అని అయితే మనకి స్క్రోలింగ్ అనేది వెళుతుంది. రెండు రకాలుగా DSC notification ఇవ్వనున్నటువంటి చంద్రబాబు సర్కార్ అని అయితే మనకి అంటున్నారు. 3 ఏళ్ల నుంచి టెట్ పరీక్ష నిర్వహించినటువంటి వైసీపీ ప్రభుత్వం అని అయితే మనం చెప్పుకోవచ్చు. టెట్ నిర్వహణతో కలిపి మెగా డిఎస్సికి నోటిఫికేషన్, టెట్లో అర్హత పొందిన వారికి నేరుగా మెగా డిఎస్సికి మరో నోటిఫికేషన్. ఈ నెల 30న మెగా DSC notification విడుదల చేయనున్నటువంటి ఏపీ సర్కార్ మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నటువంటి ఏపీ ప్రభుత్వం డిసెంబర్ 10 నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తుంది అని అయితే మనకి ఇక్కడ ఆ స్క్రోలింగ్ అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇలా మనకేంటంటే స్క్రోలింగ్ అనేది ప్రజెంట్ అయితే వెళుతుందనమాట. ఇక్కడ ఎన్టీవీకి సంబంధించి అదేవిధంగా మనకి ఈనాటికి సంబంధించి ఈ న్యూస్లు అయితే ప్రజెంట్ రావడం అయితే జరిగింది. అభ్యర్థులందరూ కూడా రాసిన వాళ్ళకి మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? ఓకే, అసలు.
టెట్ అయితే ఉంటుంది, టెట్ పరీక్ష అయితే మరి ఉంటుంది మరి. ఓకే, అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి మరొకసారి మనం చూస్తున్నాము న్యూస్ అనేది. ఆ DSC 2024 notification ప్రభుత్వం తుది కసరత్తు అనేది చేస్తుంది. రెండు రకాలుగా DSC notification ఇవ్వనున్నటువంటి చంద్రబాబు సర్కార్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. 3 ఏళ్ల నుంచి టెట్ నిర్వహించని వైసీపీ ప్రభుత్వం టెట్ నిర్వహణతో కలిపి మెగా DSCకి నోటిఫికేషన్, టెట్లో అర్హత పొందిన వారికి నేరుగా మెగా DSCకి మరొక నోటిఫికేషన్. ఈ నెల 30న మెగా DSC notification విడుదల చేయనున్నటువంటి ఏపీ సర్కార్. మనకి మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నటువంటి ఏపీ ప్రభుత్వం డిసెంబర్ 10 నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు అని అయితే మనకి ఎన్టీవీలో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఈ స్క్రోలింగ్ అనేది వెళుతుంది. ఓకే, ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు కూడా. ఓకేనా, ఇదనమాట మనకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ దీనికి సంబంధించి DSCకి సంబంధించి రెండు నోటిఫికేషన్లు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. 3 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం ఏంటంటే అలా గడుపుకొచ్చింది తప్ప టెట్ అనేది అయితే నిర్వహించలేదు అని అయితే మనం చెప్పు ఇదనమాట. మొత్తం మనకి ఏంటంటే ఈ డిసెంబర్ 10 నాటికి మీకు అపాయింట్మెంట్ ఆర్డర్లు అనేవి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం దీంట్లో సంబంధించి ఇంకా చూద్దాము. మనం ఈ సంబంధించి ఉందో అది చూసినప్పుడు పాఠశాల విద్యాశాఖ పరిధిలో భర్తీ కానున్నటువంటి 13,661 టీచర్ పోస్టులు అంటే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి 3 ఏళ్ల నుంచి టెట్ నిర్వహించలేదని ఈ నెల 30న 2 నోటిఫికేషన్ విడుదల చేయనున్నటువంటి ప్రభుత్వం అని అయితే మనకి ఈనాడులో మరి స్క్రోలింగ్ అనేది వెళుతుంది. ఓకే, దీనికి సంబంధించి ఇంకా మీకేంటంటే ఫుల్ క్లారిటీతో అంటే మొత్తం మనకి ఏంటంటే మాట్లాడుకుంటున్నారు, ఎవరైతే సీనియర్స్ ఉన్నారో ఎవరైతే వాళ్ళు ఉన్నారో అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. దానికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనకి ఇంకా కాసేపట్లో అయితే వస్తుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఏంటంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా ఇవ్వడం అయితే. ఓకే, ఇదే ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క ఆ లైవ్లో. ఓకేనా, మనం ఏంటంటే ఆన్లైన్ క్విజులు కూడా నిర్వహించుకుంటాము. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. Thank you for watching. Happy.